Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే నిద్రపోతున్న రిషి వసుధారిని మహేంద్రని గుర్తు చేసుకుంటూ ఎలా అయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఇంకా నేను ఇక్కడే ఉంటే అక్కడ వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు అనుకుని పైకి లేవబోతూ రిషి మళ్ళీ అక్కడే పడిపోతాడు. వెంటనే పెద్దవాళ్ళిద్దరూ వచ్చి ఏమైంది బాబు, ఎందుకు పైకి లేవాలనుకున్నావు, ఏమైనా కావాలా అని అడిగితే ఏమీ వద్దు పెద్దయ్యా, నాకు మా ఇంట్లో వాళ్ళని చూడాలని ఉంది, నేను వెళ్తాను పెద్దయ్యా అని అంటే, బాబు ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళే పరిస్థితుల్లో లేవు, కొద్ది రోజులు వైద్యం తీసుకుంటే తప్ప నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళలేవు, నా మాట విని కొద్ది రోజులు ఓపిక పట్టు అని పెద్దయ్య చెప్పేసరికి, లేదు పెద్దయ్య, నేను వాళ్ళతో కనీసం ఫోన్లో అయినా మాట్లాడాలి, మీ దగ్గర ఫోన్ ఏదైనా ఉందా అని అడిగితే లేదు బాబు అని అంటాడు పెద్దయ్య. అప్పుడే పెద్దమ్మ ఊర్లోకి వెళ్ళి ఎవరి దగ్గరైనా ఉందేమో అడిగి తీసుకునిరా అని చెప్తుంది. సరే నేను వెళ్తున్నాను, నువ్వు బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెల్ వెళ్ళిపోతాడు పెద్దయ్య. ఇదిలా ఉండగా ఫణీంద్ర మహేంద్రకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మహేంద్ర, రిషి జాడ ఏమైనా తెలిసిందా అని అడిగితే, లేదన్నయ్య, నేను అదే వెతికిస్తూ ఉన్నాను, అలానే ముకుల్ కూడా వెతికిస్తూ ఇన్వెస్టిగేట్ చేస్తూనే ఉన్నాడు, కానీ రిషి జాడ ఏమాత్రం తెలియడం లేదు అని మాట్లాడితే, నువ్వేం కంగారు పడకు మహేంద్ర, తప్పకుండా రిషి దొరుకుతాడు, నువ్వేం దిగులు పడకు, అది సరే నీ వాయిస్ ఏంటి అలా డల్గా ఉంది అని అడుగుతాడు ఫణీంద్ర. అప్పుడే మహేంద్ర రాత్రి జరిగిందంతా అన్నయ్యకి చెప్తే తను కూడా కంగారు పడతాడు. ఎందుకులే అని అనుకుని, ఏం లేదన్నయ్య నేను బానే ఉన్నాను అని చెప్తాడు మహేంద్ర. సరే మహేంద్ర నువ్వు జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి ధరణిని పిలిచి శైలేంద్రని పిలవమని చెప్తాడు. వెంటనే ధరణి వెళ్ళి మామయ్య గారు పిలుస్తున్నారు అనేసరికి షాక్ అవుతాడు శైలేంద్ర. ఏంటి డాడ్ నన్నెందుకు పిలుస్తున్నారు, మళ్ళీ నాపై ఏదైనా అనుమానం వచ్చిందా అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూనే ఇక ఫణీంద్ర దగ్గరకు వస్తాడు మహేంద్ర. ఏంటి డాడ్ పిలిచారంట అని అడిగితే, ఆ శైలేంద్ర నీకు ఒక పని చెప్పాను గుర్తుందా అని అడిగితే, డాడ్ నాకు ఏంటది అని అడుగుతాడు శైలేంద్ర. ఏ అప్పుడే మర్చిపోయావా, రిషిని వెతికి ఇంటికి తీసుకురావాలని చెప్పాను కదా అని అంటే, ఆ డాడ్ అది నేను కూడా అదే పనిలో ఉన్నాను డాడ్, కానీ కనిపించడం లేదు అని అంటాడు శైలేంద్ర. చూడు శైలేంద్ర, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, కానీ రిషిని వెతికి ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మాత్రం నీదే అని చెప్పి ఫణీంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే శైలేంద్ర ఏంటో తీసుకురా తీసుకురా అంటే నా దగ్గర లేని రిషిని ఎక్కడి నుంచి తీసుకురాను అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇదిలా ఉండగా పెద్దయ్య ఊర్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఫోన్ కోసం అడుగుతూ వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఓ ఇద్దరు వ్యక్తులు వెనక్కి తిరిగి ఉండడంతో వాళ్ళ దగ్గరకు వచ్చి, బాబు ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, మా ఇంటికి తీసుకుని వెళ్ళి ఒక ఫోన్ మాట్లాడి వెంటనే తెచ్చిచ్చేస్తాను అని అడిగితే, ఇంటికి తీసుకువెళ్ళడం ఎందుకు, ఇక్కడే మాట్లాడొచ్చు కదా అని అంటారు వాళ్ళిద్దరూ. అంటే ఆ నెంబర్ నా దగ్గర లేదు, తను చెప్తేనే మాట్లాడడం వీలవుతుంది కదా అని అంటాడు పెద్దయ్య. అప్పుడే రౌడీలిద్దరికి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది రిషి వాళ్ళ దగ్గరే ఉన్నాడని.
అప్పుడే వాళ్ళిద్దరూ పెద్దయ్య వైపుకు తిరిగేసరికి వాళ్ళని చూసి స్టన్ అవుతాడు పెద్దయ్య. అడక్కడక్క వీళ్ళనే అడగాల, ఇప్పుడు వీళ్ళకు అనుమానం వచ్చుంటుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు పెద్దయ్య. అప్పుడే రౌడీలిద్దరూ, చెప్పరా నిజం చెప్పు, రిషి మీ దగ్గరే ఉన్నాడు కదా, ఆ ఫోన్ తన కోసమే కదా అని అంటే, అప్పుడే పెద్దయ్య, లేడు బాబు, అసలు అలాంటి వాళ్ళెవరూ మా ఇంట్లో లేరు, అయినా నిన్నే వచ్చి చూశారు కదా, మళ్ళీ అలా అడుగుతారేంటి అని అంటే, మరి ఫోన్ ఎందుకు ఇంటికి తీసుకువెళ్ళడం అని అడుగుతారు రౌడీలు. మా ఇంటి ఆవిడ వాళ్ళ పుట్టింటి వాళ్ళతో మాట్లాడాలంటేను తీసుకువెళ్తాను అంటున్నాను, కానీ ఇక్కడ వరకు రావడానికి తన ఆరోగ్యం సరిగ్గా లేదు, అందుకనే అలా అడిగాను అని అంటే, అప్పుడే ఒక రౌడీ, నాకెందుకో నమ్మకం కలగట్లేదురా, రిషి వేలింట్లోనే ఉన్నాడని నాకు డౌట్గా ఉంది, పద మనం కూడా వీడితో వెళ్ళి వాళ్ళ ఇంట్లో వెతుకొద్దాం అని అంటాడు. సరే పద అని చెప్తే, అయ్యో ఇదేంటి బాబు, నిన్నే కదా చూశారు, మళ్ళీ ఇదంతా ఏంటి అని అడిగితే, రేయ్ వాడు మీ ఇంట్లో లేనప్పుడు మేము మీ ఇల్లు వెతికితే నీకేంట్రా బాధ, పద అని చెప్పి పెద్దయ్యతో పాటు రౌడీలు కూడా వస్తూ ఉంటారు. ఇంతలో రిషి దగ్గర కూర్చున్న పెద్దమ్మ అప్పుడు అనగా వెళ్ళిన మనిషి ఇంకా రాలేదేంటి అనుకుంటూ కిటికీ దగ్గరకు వచ్చి చూస్తుంది. అప్పుడే పెద్దయ్యతో పాటు రౌడీలు కూడా రావడం చూసి షాక్ అయిపోతుంది పెద్దమ్మ. అప్పుడే పెద్దమ్మని చూస్తాడు పెద్దయ్య. వెంటనే రౌడీలు చూడకుండా రిషిని దాచు అని సైగ చేస్తాడు పెద్దమ్మకి. వెంటనే రిషిని దాచేస్తుంది పెద్దమ్మ. ఇక రౌడీలు వచ్చి ఇల్లంతా కూడా జల్లడేసి చాలా దారుణంగా వెతుకుతారు. రిషి ఎక్కడ కనిపించకపోవడంతో నిజమేరా రిషి వీళ్ళింట్లో లేడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు రౌడీలు. అప్పుడే పెద్దయ్య ఎక్కడ దాచావు అని అడిగితే పక్కింట్లో దాచాను అని చెప్తుంది. వెంటనే ఇద్దరు వెళ్ళి రిషిని క్షేమంగా తీసుకొని వస్తారు. అప్పుడే పెద్దమ్మ త్రుటిలో ప్రమాదం తప్పింది అని అంటే అవును అంటూ పెద్దవాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు రిషి వాళ్ళకి దొరకనందుకు. ఇంతలో రిషి తన మనసులో, నేను వీళ్ళకి ఏమవుతానని గాయాలతో పడి ఉన్న నన్ను తీసుకువచ్చి ఇలా ఇంత వైద్యం చేసి నన్ను ఆ రౌడీల బారి నుంచి కాపాడారు, వీళ్ళిద్దరినీ అమ్మాయి నా దగ్గరికి పంపించుంటుంది అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రిషి కూడా. Thanks for watching.